శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీకు మరొక చక్కని పరిష్కారంతో మీ ముందుకు వచ్చానండి. దీనికోసమైతే పెద్దగా కష్టపడే పని ఉండదు, ఏమీ కొనుక్కొచ్చే పని ఉండదు. ఇంట్లో ఉన్న వాటితోనే మీ యొక్క సకల దరిద్రాలని, దోషాలని, శని ప్రభావాన్ని, ఏలినాటి శని లాంటి వాటిని కూడా తీసివేసేటువంటి పవర్ఫుల్ పవర్ఫుల్ శక్తివంతమైనటువంటి పరిహారం అన్నమాట. ఈ చిన్న పరిహారంతో మీకున్నటువంటి సకల శని దోషాలు కూడా తొలగిపోతాయండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక, ఈరోజు మనకి అమావాస్య, అంటే సోమావతి అమావాస్య, సోమవారం నాడు వచ్చిన సోమావతి అమావాస్య, శ్రావణ మాసం చిట్ట చివరి అమావాస్య రోజున ఈ చిన్న పరిహారంతో మీ యొక్క శని దోషాలు, దరిద్రం అనేది మొత్తం తొలగిపోతుందండి. దానికోసం మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. అలాగే ఈ పరిహారాన్ని మీరు ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు చేయండి. ఎందుకంటే మనకి పన్నెండు గంటల లోపు అమావాస్య అనేది ఇవాళ సాయంత్రమే స్టార్ట్ అవుతుంది కాబట్టి పన్నెండు గంటల లోపు రాత్రిపూట చేయవచ్చు, ఉదయమైనా చేయవచ్చండి. ఇప్పుడు వీడియో పెడుతున్నాను కాబట్టి రాత్రిపూట చేయమని మీకు చెప్తున్నాను. ఒకవేళ మేము అప్పటికే చేసేసాము అనుకున్న వాళ్ళు రేపటి రోజునైనా చేయవచ్చండి. దానికోసం మీరు చేయవలసిందల్లా ఒక్క రాళ్ల ఉప్పు అండి. చాలామందికి రాళ్ల ఉప్పు అనేది తెలిసి ఉండకపోవచ్చు. దీన్ని దొడ్డు ఉప్పు అంటారండి, సాల్ట్ అయితే కాదు. ఈ రాళ్ల ఉప్పు అనేది చాలా చాలా శక్తివంతమైనది, పవర్ కలిగినది. సాక్షాత్తు సముద్రాన్ని మన వద్దకు తీసుకొచ్చేటు తీసుకొచ్చినటువంటి ఫీలింగ్, అంటే అలాంటి యొక్క ఇదిని కలిగించేటువంటిది అనమాట ఈ రాళ్ల ఉప్పు అనేది. దీనికోసం దీన్ని మనం చాలామంది కూరల్లో వాడుతూ ఉంటాం కదా. అలాగే ఇంతకుముందు రాళ్ల ఉప్పుతో పరిహారాలు అనేవి కూడా చెప్పుకొని ఉన్నామండి. ఇప్పుడు చెప్పబోయే పరిహారాన్ని మీరు కనుక చేశారు అంటే మీకున్నటువంటి సకల దరిద్ర దోషాలు మొత్తం తొలగిపోతాయి అన్నమాట. చాలా చిన్న పరిహారం అండి. మార్వాడీలు అలాంటి వాళ్ళైతే లక్ష్మీదేవి పూజ కోసమైతే అమావాస్య రోజున చాలా చాలా పరిహారాలు పూజలు చేస్తూ ఉంటారు. ఆ పూజలో కూర్చునే ముందు ఈ రాళ్ల ఉప్పుతో ఈ పరిహారాన్ని మీరు చేసుకున్నట్లయితే కనుక మీకున్నటువంటి దరిద్ర దోషాలనేవి, కష్టాలనేవి మొత్తం తీసివేయబడతాయి అన్నమాట. స మనం సముద్రానికి వెళ్ళి స్నానం చేసే పని లేనంతగా మన ఇంట్లోనే సముద్రం నీటితో స్నానం చేసినటువంటి ఫలితాన్ని, అలాంటి అనుభూతిని ఇస్తాయండి. కాబట్టి మీరు ఈరోజు రాత్రి స్నానం చేసేటప్పుడు రాళ్ల ఉప్పు అనేది మీరు స్నానం చేసే నీటిలో ఒక రెండు స్పూన్లు వేసుకొని స్నానం చేయండి, సరిపోతుంది. ఎందుకు అంటే కనుక తల స్నానం చేయండి. ఎప్పుడైనా చాలామందికి తెలియని విషయం ఏమిటంటే ల అమావాస్య రోజున తల స్నానం చేయటం అనేది చాలా శ్రేయస్కరం అండి. మనకున్నటువంటి దిష్టి దోషాలు అనేవి తీసివేస్తుంది. అలాగే వీలున్నట్లయితే ఆ ఉప్పుతోటి పిడికెడు ఉప్పు తీసుకొని మన చుట్టూ మూడు సార్లు అటు మూడు సార్లు ఇటు సవ్య అపసవ్య దిశల్లో ఉప్పుతోటి దిష్టి తీసివేసుకున్నా కూడా మనకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందనమాట.
అలాగే ఆ రాళ్ల ఉప్పుని నీళ్ళల్లో వేసుకొని తలస్నానం చేసినా కూడా ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అందుకోసమైతే కనుక మీరు ఖచ్చితంగా రాళ్ల ఉప్పు అనేది ఇంట్లో వంటగదిలో ఉపయోగించే రాళ్ల ఉప్పుని తీసుకొని స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేసినట్లయితే కనుక ఒంట్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. తలస్నానం చేయటం వలన మన బాడీ మొత్తం రీఫ్రెష్ అయిపోతుందండి. మీకే తెలియని హాయిని వచ్చే హాయి అనేది వస్తుందన్నమాట. అందులో తలస్నానం చేస్తే ఇంకా మంచిదండి. ఇంతకుముందు వీడియోలో పెట్టాను మీకు, మనకి ఈరోజు కార్యసిద్ధి సమయం అనేది ఒక గంట ఉన్నదని. ఆ సమయంలో మీరు తలస్నానం ఆచరించి పూజ కనుక చేసుకున్నారంటే లక్ష్మీదేవి ప్రసన్నం కూడా కలుగుతుంది. కుదిరిన వాళ్ళు ఖచ్చితంగా రాత్రిపూట ఈ ఈ రోజున లక్ష్మీ పూజ అనేది కూడా చేసుకోవచ్చు. Thanks for watching this video.